స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. మంచి కాపరి అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. నిజమే, ఎంతోమంది గురువులు, నాయకులు మేమే నిజంగా అభివృద్ధి పరిచేటటువంటి వారము, నిజమే ఏ పక్షపాతం లేకుండా మేము మాత్రమే ప్రజలందరికీ మార్గదర్శకమైనటువంటి వారము అని తెలియజేస్తున్నటువంటి ఈ దినాలలో, బోధిస్తూ ఆర్గ్యుమెంట్ చేస్తున్నటువంటి ఈ దినాలలో ఎవరు నిజమైనటువంటి మంచి కాపరి అనే విషయాన్ని మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకునండి. మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. లేఖనము యోహాను సువార్త పదవ అధ్యాయము పదకొండవ వచనము. నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి తన గొర్రెల కొరకు ప్రాణము పెట్టును. స్నేహితులారా, దేవుడు తన ప్రజలతో ఎటువంటి సహవాసమును కలిగి ఉంటాడో, తన ప్రజలకు ఎటువంటి సంరక్షణను కాపుదలను అనుగ్రహిస్తాడో తెలియజేయడానికి ప్రజలతో తనను తాను గొర్రెల కాపరిగా కాపరిగా పరిచయం చేసుకున్నటువంటి విధానాన్ని లేఖనాలలో మనము గమనించవచ్చు. తన ప్రజలతో పరిచయం చేసుకున్నటువంటి రీతిగా మంచివాడైనటువంటి గొర్రెల కాపరి తన మంద విషయంలో, గొర్రెల విషయంలో ఎలాంటి శ్రద్ధను, ఆసక్తిని కలిగి ఉంటాడో దేవుడు కూడా తన ప్రజలందరి ఎడల అటువంటి ఆసక్తిని, శ్రద్ధను, ప్రేమ అనురాగములను కలిగి ఉండగలడు.
లేఖనములను మనము గమనించినప్పుడు ఆది కాండము మొదలుకొని ప్రకటన గ్రంథము వరకు కూడా అనేక పుస్తకాలలో ప్రజలతో దేవుడు కలిగి ఉన్న ఈ ఆధ్యాత్మిక అనుభవాలన్నిటిలో కూడా తనను తాను కాపరిగా వారి జీవితాలలో ఎటువంటి కాపుదలను, సంరక్షణను, భద్రతను, నడిపింపును అనుగ్రహించి ఉన్నాడో అనేక పుస్తకాలలో రక్షణ చరిత్ర అంతటిలో దేవుణ్ణి ఒక కాపరిగా మనము గమనించగలము. అయితే పాత నిబంధన కాలంలో దేవుణ్ణే కాదండి, ప్రజలకు పాక పాలకులుగా, అధికారులుగా, రాజులుగా, ప్రవక్తలుగా ఉండినటువంటి వారిని కూడా కాపర్లని పిలిచినారండి. దీంట్లో ఉన్న ముఖ్య ఉద్దేశము ఎవరైతే అధికారులుగా ఉన్నారో, పాలకులుగా ఉన్నారో, నాయకులుగా, బోధకులుగా ఉన్నారో వీళ్ళందరూ కూడా మంచి కాపరి యొక్క మనసును కలిగి ఉండి ఏ పక్షపాతం లేకుండా, స్వార్థము లేకుండా, దొంగులించే మనసు, గాయపరిచే మనసు, తిరస్కరించే మనసు లేకుండా సమానత్వము, స్వేచ్ఛ, అంగీకారము అనే మంచి మనసు కలిగి ఉండి గొర్రెలనన్నిటినీ అంటే ప్రజలనందరినీ సంక్షేమంలోనికి నడిపించాలన్న ఆలోచనతో అధికారులను, రాజులను, పాలకులను, బోధకులను వీళ్ళను కూడా కాపరులని పిలిచినారండి. అయితే ఈ కాపరులు స్వార్థపూరితమైనటువంటి మనసుతో, పక్షపాతంతో, దొంగిలించేటటువంటి బుద్ధి, ధనాశ, ఆస్తి సంపాదన, అధికార దాహంతో ఈ మందను, ప్రజలను హింసించడము ప్రారంభించినటువంటి వారుగా ఉండినారు. వారిని మంచి కాపరులుగా ఉండాలని దేవుడు అవకాశాన్ని అనుగ్రహిస్తే వారు మంచి పాలకులుగా, బోధకులుగా ఉండాలని దేవుడు ప్రజలు వాళ్ళకి అవకాశాన్ని అనుగ్రహిస్తే వాళ్ళలో దుర్బుద్ధి, మోసము, పక్షపాతము, అజ్ఞానము ప్రవేశించి ఆ మందలను చీల్చివేసేటటువంటి వారుగా, విడగొట్టేటటువంటి వారుగా, చంపివేసేటటువంటి వారుగా, మోసము, అన్యాయము చేస్తూ దోచుకునేటటువంటి వారుగా ఉన్నారు.
ఈ రోజుల్లో కూడా స్నేహితులారా, మన మీద నియమింపబడినటువంటి పెద్దలెందరో వాళ్లకు వాళ్ళుగా మేము మంచి కాపరులమండి, మంచి పరిపాలన అందించగలము, ఇప్పటి వరకు నాయకులుగా పాలకులుగా ఉన్నటువంటి వారు ఎవ్వరు కూడా ఇంత గొప్ప పరిపాలనను అందించలేదు అని చెప్పుకునేటటువంటి వారు ఉన్నటువంటి వేళ చూడండి, మతం పేర హింస జరుగుతూ ఉంది, కులం పేర హింస జరుగుతూ ఉంది, స్త్రీలపైన దాడులు జరుగుతూ ఉన్నవి, బలహీన వర్గముల హక్కులు కాలరాయబడతా ఉన్నవి, అనేక మంది హింసలను, శ్రమలను, బంధకములను అనుభవించేటటువంటి వారుగా ఉన్నారు. మీరు మంచి కాపరులుగా ఉంటే ఎందుకు ఈ కన్నీళ్ళు, ఎందుకు ఈ వెలివేతలు, ఎందుకు ఈ అంటరానితనము, ఎందుకు ఈ ఆకలి బ దప్పికలు, ఎందుకు మతం పేర కులం పేర దాడులు, కలహాలు, ఇష్టానుసారమైనటువంటి విధానాలు అని అంటే ఎక్కడో ఈ కాపరులు అనేటటువంటి వారు కొంచెమంత పక్షపాతాన్ని చూపించి వీళ్ళు నా గుంపు, వీళ్ళు నా గుంపు కాదు, వీళ్ళు నా కులస్తులు, వీళ్ళు నా కులస్తులు కాదు, వీళ్ళు నా మతానికి సంబంధించిన వారు, మిగతా వారు నా మతానికి సంబంధించినటువంటి వారు కాదు అనే ఆ పక్షపాత ధోరణిని రాజకీయ పరమైనటువంటి ఆలోచనలను జరిగించి ఇది మెజారిటీ గుంపు, ఈ గుంపును మన వెంబడి ఉంచుకున్నట్లయితే మనం రాజకీయంగా పైకి రావచ్చని మిగతా వారందరినీ తిరస్కరించే మనస్సాక్షి కలిగినటువంటి వారుగా ఉన్నారు. ఇర్మియా గారి బోధనలోను, యెహెజ్కేల్ గారి బోధనలోను ఈ రీతిగా కాపరులుగా నియమింపబడినటువంటి వారు ప్రజలకు అన్యాయం చేస్తున్నటువంటి వేళ, అక్రమములనుగా నడుచుకుంటున్నటువంటి వేళ దేవుడే తన కాపరత్వాన్ని గురించి ప్రవచనమును తెలియజేస్తూ ఉన్నాడు. ఇప్పుడున్న కాపరులందరూ కూడా దొంగలుగా, స్వార్థపరులుగా, అవినీతి పరులుగా ఉన్నారు. రాబో కాలంలో ఒక మంచి కాపరి మీ మధ్యలోనికి వస్తారు అని యెషయా గారి ద్వారా, మీకా లాంటి ప్రవక్తల ద్వారా ప్రవచనాన్ని అందించినట్లు మనం గమనిస్తాం. ఈ ప్రవచనాలు నెరవేర్పుగా యేసు ప్రభుల వారు తన యొక్క కాపరత్వాన్ని, అది మంచి కాపరత్వమని, ఏ పక్షపాతమో, స్వార్థమో, గాయపరిచే బుద్ధో, దాడి చేసే బుద్ధో, లేక దోచుకునేటటువంటి స్వభావము లేకుండా అది మంచి కాపరత్వంగా ఉండింది అనే విషయాన్ని ఈ యోహాను సువార్త పదవ అధ్యాయంలో తెలియజేసేటటువంటి వాడుగా ఉన్నాడు. కాపరిగా నేను ఈ మందకు బలాన్నిచ్చేవాడను, భద్రతనిచ్చేవాడను, జీవాన్నిచ్చేటటువంటి వాడను, అనేక ఆపదల నుండి, తెగుళ్ళ నుండి, చీకటి సంబంధమైనటువంటి శక్తుల నుండి, పాప శాపములు, మరణం నుండి విమోచించేటటువంటి మంచి కాపరిని అనే సత్యాన్ని ఆయన తెలియజేస్తూ ఉన్నారు. యేసు ప్రభుల వారు మంచి కాపరిగా మంద యొక్క బలహీనతలను, పాపములను, బంధకములను దూరపరిచి వాటిని విమోచించి జీవంలోనికి నడిపించడానికి తన ప్రాణాన్ని కలువరి సిలువలో సమర్పించినటువంటి వాడుగా ఉండినాడు. గనుక స్నేహితులారా, ఎంతోమంది బోధనలను మనం వింటూ ఉన్నాం. వారి ఇంటెన్షన్ ఏందో, వారు పైకి ఎన్ని మంచి మాటలు తెలియజేస్తూ ఉన్నా అంతరంగంగా ఎక్కడనో స్వార్థము, అంతరంగంగా ఎక్కడనో పక్షపాతము, అంతరంగంగా గ్రూపులను, కలహములను, జగడములను, దాడులను ప్రోత్సాహపరిచేటటువంటి వారుగా ఉన్నారు. కానీ యేసు ప్రభు మంచి కాపరిగా తన ప్రాణాలనిచ్చి సర్వ జనులను రక్షించేటటువంటి వాడుగా ఉన్నాడు. ఈ మంచి కాపరి స్వభావాన్ని మనము గుర్తెరిగి, ఈ మంచి కాపరి యొక్క త్యాగాన్ని మనం గుర్తించి, ఈ మంచి కాపరి ఉద్దేశములను మనం తెలుసుకొని ఈ మంచి కాపరిని వెంబడించేటటువంటి వారంగా ఉండాలని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. మంచి కాపరివైన మా దేవ, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మంచి కాపరి ఏ స్వార్థం లేకుండా, మంచి కాపరి ఎటువంటి భేదాభిప్రాయములను చూపకుండా, మంచి కాపరి పక్షపాతమును, ధనాశను, సౌకర్యములను, అధికారములను, ఘనతలను, పరిపాలనను కోరుకొనక తన మంద ఎదగాలని, ఫలించాలని, ఆరోగ్యమును, సమృద్ధిని, సంక్షేమమును, జీవాన్ని అనుభవించాలని ఆ మంచి కాపరి తన మంద కొరకు ప్రాణములను సమర్పించేటటువంటి వాడుగా ఉన్నాడు.
దయగల తండ్రి, ఈ లోకంలో మేమే మంచి కాపరులమని ఎంతమంది ప్రకటించుకున్నను మీ కాపరత్వంలో దయ ఉండింది, మీ కాపరత్వంలో కనికరము ఉండింది, మీ కాపరత్వంలో అందరినీ హక్కున చేర్చుకొని బలపరచగలిగినటువంటి ప్రత్యేకత ఉండింది. ఈరోజు మేము బలహీనపరచబడిన వారంగా ఉన్నామేమో, కొదువలను అనుభవించేటటువంటి వారంగా ఉన్నామేమో, దాడుల వలన గాయములను, పరిస్థితులను బట్టి నిరాశ నిస్పృహలను, వేదన కన్నీళ్లను, గాయపడినటువంటి జీవిత అనుభవాన్ని కలిగి ఉన్నామేమోనయ్యా. మీరు కాపరిగా, నిజమైన కాపరిగా ఉండినటువంటి వారు ఈ ప్రార్థనలో ఏ కుమారుడు, ఏ కుమార్తె, ఏ కుటుంబములు ఏకీభవించుచు ఉన్నవో కాపరి కదా వారిలో ఉన్న కొరతలను, సమస్యలను, భారములను, బంధకములను తొలగించి నిజమైన శాంతి, నిజమైన సంక్షేమము వారి జీవితాలలో అనుగ్రహించుమని దయగల తండ్రి కుటుంబములను, వ్యక్తులను, వారి అక్కరలను, ఉద్యోగములను, చదువులను, పనులను మీరు జ్ఞాపకం చేసుకొని దీవెనలతో నింపండి. ఆయా వ్యక్తులు ఈ దినాన ఏ పనులను ప్రారంభిస్తూ ఉన్నారు అటు పనులన్నింటి లోపల తృప్తిని, మేలును, విజయాన్ని మీ పుణ్యనామమును అనుగ్రహించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.